మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం.
నెల్లూరు జిల్లా చేజర్ల మండలం ఆదురుపల్లి గ్రామంలో వైసీపీ నేత, మండలం జెడ్పీటీసీ మెంబర్ పీర్ల పార్థసారథి ఆధ్వర్యంలో నిర్వహించిన విజయీభవ కార్యక్రమానికి హాజరైన ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి. చేజర్ల మండలం ఆదురుపల్లి గ్రామంలో 1,25,00,000 నిధులతో పలు భవనాలు, రోడ్లు, సైడ్ కాలువలను నిర్మించి ఉండగా వాటిని ప్రారంభించేందుకు నేడు ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆదురుపల్లికి విచ్చేశారు. ఎమ్మెల్యేని భారీగా స్వాగతం పలికి బస్టాండ్ ప్రాంతం నుండి భారీ ర్యాలీగా బయలుదేరి ఊరేగింపు నిర్వహించారు. స్వాగతం కార్యక్రమానికి గ్రామ ప్రజలు, పార్టీ కార్యకర్తలు భారీగా హాజరయ్యారు. గ్రామంలో నిర్వహించిన పలు అభివృద్ధి పనులను, శిలాఫలకాలను ప్రారంభించారు. అనంతరం గ్రామంలో సభ నిర్వహించారు. సభను ఉద్దేశించి ఎమ్మెల్యే మేకపాటి మాట్లాడుతూ, తాను ఎన్నికల సమయంలో ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఇక్కడ ప్రజలు నాపై చూపిన అభిమానానికి ఇప్పటికీ మర్చిపోలేనని, ఈ గ్రామానికి పార్థసారథి ఏమి కావాలని అడిగినా వెంటనే మంజూరు చేస్తానని, ఇకపై కూడా అలాగే నిధులు ఇస్తానని తెలిపారు. తమ ప్రభుత్వంపై నమ్మకంతో తిరిగి తమను గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమానికి చేజర్ల ఎంపీపీ తూమాటి విజయభాస్కర్ రెడ్డి, మండల కన్వీనర్ బాలిరెడ్డి సుధాకర్ రెడ్డితో పాటు చేజర్ల మండల వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలందరూ మరియు గ్రామ ప్రజలు భారీగా హాజరయ్యారు.
ఇంకా నాయకులు కూడా అందరూ దయచేసి అందరూ రండి.
మన సోదరులు ఎంపీపీ
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉండే ఈ రాష్ట్రంలో మొట్టమొదటి కుటుంబంలో నుంచి వచ్చిన వంశోద్ధారకుడు మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి పేరు పేరున స్వాగతం పలుకుతూ, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, నాయకులకి, సీనియర్ నాయకులకి, వేదిక ముందున్న కార్యకర్తలకు, అదే మాదిరిగా మమ్మల్ని, మా కుటుంబాన్ని, చిన్నపల్లి కుటుంబాన్ని అండదండగా చూసే ఈ ఆదురుపల్లి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేసుకుంటూ, అదే మాదిరిగా ఈరోజు మేకపాటి విక్రమ్ రెడ్డి గారు ఈ ఊరికి ఎన్నెన్ని సహాయ సహకారాలు చేశారంటే ఎన్ని చెప్తారు, అన్న చెప్తారు, మేము చెప్తాం. అదే మాదిరిగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నెన్ని సంక్షేమ పథకాలు చేశారు, పార్టీ లేకుండా, మతం లేకుండా, భేదం లేకుండా, ఏమి లేకుండా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఈ ఆదురుపల్లి గ్రామంలో కూడా జరిగాయి.
మొదటిసారిగా అయితే దాదాపు 18 నెలల ముందర ఆ బై ఎలక్షన్ అప్పుడు మొదటిసారిగా వచ్చాము ఈ గ్రామానికి. అప్పుడు కూడా చాలా ఘనంగా స్వాగతం పలికారు మీరందరూ. రెండోసారి ప్రభుత్వం పెట్టిన కార్యక్రమం గడప గడప కార్యక్రమాన్ని మీ అందరూ దీవించి మన గ్రామానికి కూడా ఏమేమి చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీకు పార్థసారథి గారికి ఎప్పుడు రుణపడుతున్నారని చెప్పి మీ అందరికీ మళ్ళీ తెలియపరుస్తుంది.